హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మధ్యాహ్నం 2 అయిపోతుందన్నమాట దగ్గర దగ్గర. అయితే 2ంటికి మా పాప వచ్చేస్తుంది. ఈ లోపల అయితే పైకి వెళ్ళేసి ఒకసారి అయితే బట్టలు తీసుకొని కింద అయితే పెట్టేశాను. ఇప్పుడు కిందకి వెళ్ళి పాపని తీసుకొద్దామని ఒక 10 నిమిషాల ముందు అయితే కిందకి వెళ్ళిపోతాను. ఎందుకంటే మా వాడు కొంచెంసేపు ఆడుకుంటాడనమాట. అందుకని ఒక 10 నిమిషాల ముందే తీసుకెళ్తే వాడు ఆడుకున్నట్టు ఉంటుందని చెప్పేసి వెళ్తాను. మా కరివేపాకు చెట్టు అయితే ఇక్కడ ఎన్ని రోజులైందో వేసి, ఎందుకో పెరగట్లేదు. ఒక చెట్టు కింద ఉండడం వల్ల ఏమో కానీ పెద్దగా అయితే పెరగట్లేదు అనమాట. ఇక టైం అయితే అయిపోయింది, మా పాప వచ్చేసింది. ఇప్పటి నుంచి అయితే అల్లరి బాగా స్టార్ట్ అయిపోతుంది ఇంట్లో. ఒకరు ఉన్నప్పుడైతే ఏమీ ఉండదు, ఏ గొడవ ఉండదన్నమాట. మంచిగా ఆడుకుంటూ ఉంటారు. ఇద్దరు ఉన్నప్పుడే ఇక అల్లరి అయితే స్టార్ట్ చేస్తారు ఇద్దరు. వచ్చి రాగానే అక్క తమ్ముడైతే ఇద్దరు కొంతసేపు ముద్దులాడుతున్నారు ఇక్కడ. తర్వాత అయితే పైకి తీసుకెళ్ళిపోతాను నేను. ఇంకా ఒక 5 మినిట్స్ ఉంటారు ఇద్దరు ఆడుకుంటూ. తను కూడా పాపనైతే పైకి తీసుకొచ్చేసి యూనిఫామ్ అంతా చేంజ్ చేసేసి డ్రెస్ మార్చేస్తాను. ఏమన్నా వాటర్ అట్లా తాగుతుంది, లేదంటే ఏమన్నా తింటానంటే తినిపిస్తాను. తర్వాత అయితే ఇంకా కూర్చొని పెట్టేసి హోంవర్క్ అయితే రాపిస్తాను అనమాట. మా పాప అయితే తర్వాత లేట్గా రాద్దు అని చెప్పినా వినదనమాట. తనకి రాగానే హోంవర్క్ అయిపోవాలన్నమాట. తనకు అప్పుడే ప్రశాంతంగా ఉంటుంది, అది అలవాటు కూడా అయిపోయింది. తనకైతే హోంవర్క్ ఇక్కడ రాపిద్దామనేసి ఇంక బట్టలు తీసుకొచ్చి నేను కూడా అక్కడే వేసేసుకున్నాను. రెండు పనులు ఒకేసారి అయిపోతాయి కదా అన్నట్టు. ముందైతే డైరీ అదంతా చెక్ చేస్తాను నేను, ఏమేమి ఏమన్నా రాసున్నారా అనేసి. ఆ డైరీలో అయితే ఏం రాయరండి వాళ్ళు. ఈ 4కి ఆ టైంలో అలాగా మెసేజ్ పెడతారనమాట గ్రూప్లో, అందులోనే ఇచ్చి ఉంటారనమాట హోంవర్క్ అదంతా. దానికంటే ముందైతే మనకి ఇక్కడ చెక్ చేసుకుంటాం కాబట్టి రాపిచ్చేస్తాను మొత్తము. తనైతే హోంవర్క్ రాసుకుంటుంది, దాంతోపాటు మా బాబు కూడా రాసుకుంటాడు అనమాట. ఏదో ఒకటి రాస్తాడు, ఏమి ఇవ్వకపోతే మాత్రం ఏడుస్తాడనమాట తన బుక్స్ అంతా లాగేసుకుంటూ. మా పాప అయితే స్కూల్ నుంచి రాగానే స్కూల్లో ఏమేమి జరిగింది, టీచర్ ఏం చెప్పింది అని చెప్పేసి, మార్నింగ్ నుంచి ఏం జరిగిందని చెప్పి అన్నీ అప్పచెప్పేస్తుంది. చెప్పకపోతే తను ఉండలేదన్నమాట. మొత్తం అన్నీ నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది అక్కడ హోంవర్క్ రాసుకుంటూ. మా వాడైతే కూర్చొని ఏంటో ఆలోచిస్తూ ఉన్నాడు. మా వాడైతే ఈ మధ్య ఒక పని చేశాడండి, అది నేను కూడా చూసుకోలేదన్నమాట. మా పాప బుక్స్ అయితే తీసుకొని ఒకటైతే అందులో అంటే పాత బుక్స్ కొన్ని నేను ఉంచాను అనమాట, ఏదన్నా రాసుకుంటాడని చెప్పి. దాంట్లో ఇప్పుడు ప్రజెంట్ ఉండే బుక్ ఒకటి తీసి మిక్స్ చేసేసాడు. మంచిగా అన్నీ గీసి గీసి ఏది పడితే అది రాసేసాడు అనమాట. టీచర్ నాకు ఫోన్ చేసి, మేడం ఒక బుక్ రాలేదు అని చెప్పి అడిగిందనమాట. నేను చెక్ చేస్తే మా వాడంతా ఈ పని చేసేసినాడు అనమాట. మళ్ళీ అదంతా రఫ్ చేసేసి స్కూల్కి అయితే మళ్ళీ అదే బుక్ పంపించాను నేను.
ఇక్కడైతే పని అంతా అయిపోయిందనమాట. ఇంకా ఈవినింగ్ కోసం అయితే కర్రీ చేసి పెట్టేస్తున్నాను నేను. ఈవినింగ్ తొందరగానే చేస్తాను. 4:30కి ఆ టైంలో కర్రీ అయితే ఏదో నైట్కి ఏదన్నా కావాలంటే చేసి పెట్టేసి కిందకి వెళ్తాను అనమాట. ఎందుకంటే పిల్లల్ని 7 వరకు అట్లా ఆడిపించుకొని వస్తాను కాబట్టి ఈ లోపలైతే ఇంకా ఏం పని ఉండదు కదా, మళ్ళీ త్వరగా వచ్చి హడావిడిగా చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి ముందే అంతే చేసుకొని వెళ్ళిపోతాను. నైట్కి అయితే మిల్ మేకరు క్యాప్సికమ్ వేసి కర్రీ చేస్తున్నాను నేను. కర్రీ అయితే ఇంక రెడీ అయిపోయింది. ఎవరికైనా నా వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much అండి.